కేకే సర్వీస్ నుంచి గంటా పదంగా చెప్పేదిందండి సార్ లాస్ట్ టైం నూట యాభై ఒక్క స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని క్లారిటీగా కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు చాలా మంది ట్రోల్ చేశారు ఇది ఎట్లా వర్కౌట్ అవుదని కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనల్ని కమెంట్ చేసిన కూడా నివేరిపోయారు ఈసారి అదే గంటా పదంగా టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు స్థానాల్లో ఖచ్చితంగా నూట ముప్పై మూడు స్థానాలు గెలుచుకునేందుకు ఆస్కారం ఉంది అలాగే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వాళ్ళన్నారని వీళ్ళు వైనాట్ ట్వంటీ వన్ చాలా సీరియస్గా తీసుకున్నారు జనసేన వాళ్ళు సో ఆ రిజల్ట్స్ మీకు కనపడుతున్నాయి పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు జనసేన గెలుచుకునే నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది అలాగే బీజేపీ పోటీ చేసినటువంటి పది స్థానాల్లో ఖచ్చితంగా ఏడు స్థానాలు బీజేపీ గెలిచిన ఆస్కారం ఉంది అలాగే ఓవరాల్గా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సిపి కేవలం పద్నాలుగు నియోజకవర్గాలను క్రిస్టల్ గా ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందని కనబడుతుంది దాంట్లో ఆరు స్థానాలు మటుకు క్లియర్ కనబడుతుంది ఇంకో ఎనిమిది స్థానాలు టఫ్ అయితే కొంచెం టువార్స్ వైఎస్ఆర్సీపీ వెళ్తుంది కాబట్టి గా పద్నాలుగు నియోజకవర్లు మాత్రమే అంటే ఇరవై దాటేదానికి ఆస్కారం లేకుండా కనబడుతుంది రేపు పొద్దున మేము ఒకటో రెండు రాంగ్ అవ్వచ్చు ఇంకోటి యాడ్వచ్చు ఇంకోటి లూజ్ అవుతుంది అది విషయం కానీ ఓవరాల్గా ఇరవై లోపల వస్తుందంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నటువంటిది నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఇరవై స్థానాల్లో పడిపోతుందంటే సో గా ప్రజలు మోస్ట్ ఆఫ్ ది పర్సంటేజ్ మోదా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు కూటమి వైపు మొగ్గారనేది మనకు క్రిస్టల్ క్లియర్ కనపడుతుంది ఇన్ని రోజులు ఫాలో అవుతున్న వాళ్ళకి కేకే సర్వీస్ నమ్ముతున్న నమ్ముతూ కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ బీజేపీకి అవుట్ ఆఫ్ టెన్ సెవెన్ వస్తాయండి ఉండదండి ఆ నియోజక పరిస్థితులు బట్టి వృద్ధులంతా ఒక మొత్తం విజయవాడలో అలా ఉండదు అండి విజయవాడలో మీటింగ్ పెట్టారు మన ఒక లాస్ట్ వీక్ వృద్ధులంతా కలిపి వృద్ధులంతా మన వృద్ధులంతా ఒక పార్టీకి వేద్దాం అలా ఉండదు మీటింగ్ పెడితే ఎవరు వృద్ధులు సో ఒక పార్టీకి వేయడం కానీ కన్సల్టేట్ గా మహిళలంతా ఒక పార్టీకి వేయడం కానీ లేకపోతే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎవరైనా కానీ వేయడం కానీ అలా ఉండదు ఓవరాల్ గా అక్కడ నియోజకవర్గం ఉన్న సమస్యల మీద వాళ్ళు ఫీల్ అవుతున్న దాని మీద మొత్తం ఎలా ఉంటదని చెప్పి దాని మీద లేదు ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది కానీ వృద్ధులు ఎక్కువ సాయంత్రం దాకా ఓట్ బ్యాంకింగ్ మాడేయబడింది లాస్ట్ టైము చెప్పి ఇదే ఇదే మాటలు పోయిసారి చెప్పి ఈసారి చెప్తున్నాం అట్లా ఉండదని ఉండదని నేను మొత్తుకుంటున్నాను ఓట్ బ్యాంకింగ్ అలా ఉండదు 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 మీ నాయకులు అలా ప్రభావం చెందొద్దని మీరు నమ్మితే నమ్మండి వాళ్ళు చెప్పిన మాటలు రేపు పొద్దున నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి ఆ రోజు చూసి మేం కరెక్టా వాళ్ళు కరెక్ట్ అని మీరు క్లారిఫై చేసుకోండి సార్ థ్యాంక్ యూ ఫైనల్ గా ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్తామండి ఇప్పుడు అంటే ఇంతకు ముందు